హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. బ్లాగ్ అయితే రన్ అవుతూ ఉంటుంది, మనీ సేవింగ్ ఐడియా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో మనీ సేవింగ్ ఐడియాతో పాటు పల్లీలు చిక్కీ ఉంటుంది కదండి, అది ఎలా చేసుకోవాలి, పర్ఫెక్ట్గా చిక్కీ పర్ఫెక్ట్గా రావాలంటే పాకం ఎలా పట్టుకోవాలనేది కూడా ఈ వీడియోలోనే ఉంటుంది. ఫస్ట్ మనీ సేవింగ్ ఐడియా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత వ్లాగ్లో అయితే మీకు చూపిస్తాను పల్లీ చిక్కీ ఎలా చేసుకోవాలనేది. ఇంక ఇప్పుడు మనీ సేవింగ్ ఐడియా అయితే చెప్తానండి. ఈ పద్ధతిలో కనుక మీరు కూడా చక్కగా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, ఒక తొమ్మిది వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అది కూడాను ఒక అరవై రోజుల్లో, అది కూడాను రోజుకు ఒక వంద రూపాయలు రెండు వందల రూపాయలు చొప్పున సేవ్ చేసుకుంటూ అరవై రోజుల్లో తొమ్మిది వేల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలాంటి చిన్న చిన్న సేవింగ్స్ అనేటివి చేసుకుంటే మనకి చాలా ఉపయోగపడతాయి అండి డబ్బులు అనేటివి. అంటే టూ మంత్స్ కానీ వన్ మంత్ కానీ లేదనుకుంటే ఫోర్ మంత్స్ కానీ అలా సిక్స్ మంత్స్ కానీ అలా కొంచెం కొంచెం అమౌంట్ అనేది సేవ్ చేసుకొని ఇయర్ మొత్తానికి కలిపి ఒకసారి గోల్డ్ కానీ లేదంటే మనకి ఏదైనా కావాల్సిన వస్తువు కానీ కొనుక్కోవచ్చు. అండ్ మన అవసరాలకు కూడాను ఆ ఖర్చులో పెట్టుకోవచ్చు అన్న డబ్బులు అనేటివి. మనం ఇంట్లో ఉంటూనే మన హస్బెండ్స్ మనకు తెచ్చిచ్చే శాలరీలో నుంచే కొంచెం కొంచెం అమౌంట్ అనేది సేవింగ్స్ రూపంలో ఇలా సేవ్ చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్లో చాలా మనీ సేవింగ్ ఐడియాస్ అయితే ఉన్నాయండి. మనీ సేవింగ్ ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి వీడియోస్ కూడా ఉన్నాయి. అంటే ఇలా దాచుకున్న డబ్బుల్ని ఏదైనా స్కీమ్లో కట్టుకుంటే ప్రతి మంత్ మనకి వడ్డీ వస్తుంది కదా, అలాంటి మంచి మంచి స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయి. ఛానల్ని ఫస్ట్ టైం మనకి ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. మన ఛానల్లో మనీ సేవింగ్ ఐడియాస్, స్కీమ్స్ అన్నీ కూడాను మధ్యతరగతి ఆడవాళ్ళకి ఉపయోగపడే వీడియోసే ఉన్నాయి. అంటే స్కీమ్స్ కట్టుకుంటే మనకి వడ్డీ అనేది వస్తుంది కదండి. మనం ఇలా సేవ్ చేసుకున్న డబ్బులు ఇంట్లో ఉంచుకునే కన్నా చక్కగా స్కీమ్స్ కట్టుకుంటే బెస్ట్. అది కూడాను పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అండ్ అలానే బ్యాంక్లో స్కీమ్స్, గోల్డ్ స్కీమ్స్ గురించి వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి రిమైనింగ్ వీడియోస్ కూడా చూడండి. ఇంకా ఈ వీడియోలో అయితే మనీ సేవింగ్ ఐడియా గురించి చెప్తానని చెప్పాను కదా, ఇంక ఇప్పుడు మనీ సేవింగ్ ఐడియా గురించి అయితే చెప్తానండి. ఇంక ఇప్పుడు అరవై రోజులు సేవ్ చేసుకోవాలని చెప్పాను కదా, అరవై రోజులు కూడాను ఒక రోజేమో మనము వంద రూపాయలు, ఇంకొక రోజు రెండు వందల రూపాయలు, అలా ఒక అరవై రోజుల పాటైనా సేవ్ చేసుకోవచ్చు. లేదు ఇలా కన్ఫ్యూజ్ అవుతాము అనుకుంటే ఒక టూ మంత్స్ టైం లిమిట్ పెట్టుకొని, ఇప్పుడు నెక్స్ట్ మంత్ డిసెంబర్ కదండి, డిసెంబర్ అండ్ జనవరి ఈ టూ మంత్స్ టైం లిమిట్ పెట్టుకొని డిసెంబర్ నెల మొత్తం కూడాను ఒక ముప్పై రోజుల పాటు రోజుకు వంద రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నారనుకోండి, మూడు వేల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాం కదా. అండ్ అలానే జనవరి నెలలో కూడాను ఒక ముప్పై రోజులు మనము అంటే రోజుకి ఒక రెండు వందల రూపాయల చొప్పున ఒక ముప్పై రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఆరు వేల రూపాయలు అయితే అవుతాయి కదా. ఆరు వేలు ప్లస్ ఒక మూడు వేలు మొత్తం కలిపితే మనకి తొమ్మిది వేల రూపాయలు అయితే అవుతాయి కదా. ఇలా ఈ టూ మంత్స్ టైం లిమిట్ పెట్టుకొని టూ మంత్స్లో కూడాను మనకి జనవరి నెలలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి, మళ్ళీ డిసెంబర్ నెలలో కూడా మనకు ముప్పై ఒక్క రోజులే ఉంటాయి. కానీ మనము జనవరి నెలలో ముప్పై రోజులు, డిసెంబర్ నెలలో ముప్పై రోజులు మాత్రమే డబ్బులు సేవ్ చేసుకుంటాం. అంటే మొత్తం మీద ఒక అరవై రోజులు అయితే సేవింగ్స్ అనేవి చేసుకుంటాము. ఈ అరవై రోజులు కూడాను ఒక ముప్పై రోజులేమో వంద రూపాయల చొప్పున, ఒక ముప్పై రోజులేమో రెండు వందల రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకుంటాము. ఇలా నెలల వారీగా అయినా సేవ్ చేసుకోవచ్చు. అంటే ఒక నెల మొత్తం వంద రూపాయలైనా సేవ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే రోజు మార్చి రోజు అంటే అరవై రోజుల్లాగా వేసుకొని ఒక రోజు వంద రూపాయలు, ఇంకొక రోజు రెండు వందల రూపాయలు, తర్వాత వంద రూపాయలు, తర్వాత రెండు వందల రూపాయలు అలా అయినా సేవ్ చేసుకోవచ్చు. ఎలా సేవ్ చేసుకున్నా కానీ ఒక అరవై రోజుల పాటు ఇలా నేను చెప్పే పద్ధతిలో సేవ్ చేసుకుంటే, అంటే నేను చెప్పే అంత అమౌంట్ సేవ్ చేసుకుంటే తొమ్మిది వేల రూపాయలు అయితే అవుతాయండి. చక్కగా మనము టూ మంత్స్కి తొమ్మిది వేల రూపాయలు కదా, అదే మనము ఒక వన్ ఇయర్ పాటు అంటే పన్నెండు నెలల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, రెండు అంటే టూ టూ మంత్స్లా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు పన్నెండు నెలలు ఉంటాయి కదా వన్ ఇయర్కి, మనం ఆరు సార్లు అయితే సేవ్ చేసుకుంటాము. ఆరు తొమ్మిదిలు అంటే ఒక టూ మంత్స్ తొమ్మిది వేలు, ఇంకొక టూ మంత్స్ తొమ్మిది వేలు, ఇంకొక టూ మంత్స్ తొమ్మిది వేలు, అలా ఇంకొక టూ మంత్స్ తొమ్మిది వేలు, అలా ఒక ఆరు సార్లు అయితే సేవ్ చేసుకుంటాము. ఆరు తొమ్మిదిలు యాభై నాలుగు వేల రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే టూ మంత్స్కి తొమ్మిది వేల రూపాయలు చెప్పినప్పుడు జనవరి ఫిబ్రవరి ఒక టూ రెండు నెలలు తొమ్మిది వేల రూపాయలు, తర్వాత మార్చి ఏప్రిల్లో తొమ్మిది వేల రూపాయలు, మే జూను తొమ్మిది వేల రూపాయలు, జూలై ఆగస్టు తొమ్మిది వేల రూపాయలు, సెప్టెంబరు అక్టోబర్ తొమ్మిది వేల రూపాయలు, నవంబరు డిసెంబరు తొమ్మిది వేల రూపాయలు. అలా మనం ఒక ఆరు సార్లు అయితే రెండు రెండు నెలల చొప్పున ఆరు సార్లు సేవ్ చేసుకుంటాము. ఆరు సార్లు కూడాను నెలకి తొమ్మిది వేల రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, యాభై నాలుగు వేల రూపాయలు అయితే అవుతాయి కదా. చక్కగా ఇలా సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు అండి డబ్బులు. వన్ ఇయర్కి యాభై నాలుగు వేల రూపాయలు అంటే మనకు పెద్ద అమౌంటే కదా. రోజుకి వంద రెండు వందలు అంటే అంత పెద్ద పెద్ద అమౌంట్ ఏం కాదు, సేవ్ చేసుకోగలము. అంటే మనం ఇంట్లో చేసే వేస్ట్ ఖర్చులు అనేటివి కొన్ని తగ్గించుకున్నాం అనుకోండి, చక్కగా అలా సేవ్ చేసుకోవచ్చు నెలకు తొమ్మిది వేల రూపాయలు అంటే. ఇంక ఇప్పుడు ఈ పల్లి చిక్కి గురించి చెప్తానని చెప్పాను కదా. ఒక కప్పు వేరుశనగ గుళ్ళు అయితే తీసుకున్నాను. కొంచెం వేయించుకొని పైన పొట్టంతా తీసేసేసుకొని పాకం అయితే బెల్లము నేను ఏ కప్పుతో అయితే వేరుశనగ గుళ్ళు తీసుకున్నానో అదే కప్పుతో ముప్పావు కప్పు అయితే బెల్లం అయితే తీసుకున్నానండి. ఆ ముప్పావు కప్పు బెల్లంలోకి ఒక టూ టూ స్పూన్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ ఏమి యాడ్ చేసుకోకూడదు. వాటర్ యాడ్ చేసేసుకొని పాకం పట్టుకోవాలండి. పాకము మనము కొంచెం కొంచెం దగ్గరకు అయ్యే కొందికి కొంచెం కొంచెం వాటర్లో వేసుకొని చూసుకోవాలండి. ఉండలా కట్టి మనకి ఆ ఉండ కింద సౌండ్ వచ్చేలా చూసుకోవాలంటే ఆ ఉండతో ప్రెస్ చేస్తే విరిగేటట్లుంటే ఇంకా పాకం అయితే రెడీ అయినట్లు. ఇంకా మనం ముందుగా వేయించుకున్న వేరుశనగ పప్పు అయితే పాకంలో వేసేసేసుకొని స్టవ్ అయితే ఆపేసేయాలండి. తర్వాత ఒక ప్లేట్ మీద కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని ఇంక ఈ అచ్చు అయితే వేసేసేసుకోవాలి. ఆ పాకము పర్ఫెక్ట్గా రెడీ అయిందని ఎలా తెలుసుకోవాలంటే మనం బ్రేక్ చేస్తే ఆ ఉండ వాటర్లో వేసుకొని చూసుకుంటాం కదా, ఆ ఉండను మనం బ్రేక్ చేస్తే విరుగుతుంది అనుకోండి పర్ఫెక్ట్గా పాకం అయినట్లు. లేదు కొంచెం తీగలాగుంటే ఇంకా కొంతసేపు ఉంచాలి పాకాన్ని. ఇంకా కొంతసేపు ఉంచి మళ్ళీ తర్వాత ఇంకొంచెం వాటర్లో వేసుకొని చూసి బ్రేక్ అయితేనే తీగలాగా సాగకుండా బ్రేక్ అయినప్పుడే పల్లీలు అనేవి వేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం వేడి మీద ఉండంగానే నైఫ్తో అంటే చాక్తో అలా కట్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇలా చక్కగా పల్లి చిక్కీ లాగైతే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటాయి అండ్ పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. పాకం మనము తక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి. తక్కువ వాటర్ యాడ్ చేసుకోవాలి అంటే ఒక టూ స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అది కూడాను మనం పాకం చూసుకుంటూ ఉండాలండి. కొంచెం పక్కన నార్మల్ వాటర్లో పాకం అనేది వేసుకొని చూసుకుంటూ ఉండాలి. మనీ సేవింగ్ ఐడియా ఎలా ఉంది, ఈ పల్లి చిక్కీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.